Praise the lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం వాగ్దాన పూర్వకంగా జీవించడానికి సిద్ధపడుతూ ఉన్నారా? ఉదయకాలంలో లెగవడం, వాగ్దానం చూడడం, ప్రార్థన ద్వారా సిద్ధపడడం, ప్రతిదినం దేవుడు ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోవడం, మరలా సాయంత్రకాల సమయంలో ప్రార్థన, వాక్య ధ్యానం, దేవుని చిత్తానుసారంగా నడుచుకోవడం, ఇవన్నీ కూడా దైవికమైన చిత్తం. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి బహుగా ప్రేమించువారు చేసే మంచి పద్ధతులు, లక్షణాలు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో ఏం వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరుస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదువుకుందాం. లేయా ద్వేషించబడుట యెహోవా చూచి ఆమె గర్భమును తెరిచెను. ఈరోజు దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తూ ఉంటే లేయా, ఇక్కడ మనం చూసినట్లయితే లేయా ద్వేషించబడుట యెహోవా చూసెను కనుక ఆమె గర్భమును తెరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ దేవుని బిడ్డలారా, లేయా జీవిత విధానం మనందరికీ తెలుసు. ఆ స్త్రీ అందరి చేత ద్వేషించబడుతుంది, దూషించబడుతుంది. అయితే ఆ ద్వేషించబడుట యెహోవా చూచి ఆమె గర్భం తెరిచినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని బిడ్డలారా, ఏ విషయంలో మీరు దూషించబడుతున్నారో, ద్వేషించబడుతున్నారో ఆ విషయమై దేవుడు మీకు అద్భుత కార్యం చేయబోతున్నాడు. ఇక్కడ లేయా తన జీవిత విధానంలో యాకోబు తనని ద్వేషిస్తూ ఉన్నాడు. యాకోబు మామ అంటే తండ్రి తనను ద్వేషిస్తూ ఉన్నాడు, తల్లి ద్వేషిస్తూ ఉంది, తనకున్న సహోదరి, అందరూ ద్వేషిస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో తన జీవిత విధానంలో తన పరిస్థితిని బట్టి, తను ఆ వ్యాధితో ఉండడం బట్టి, అందరూ ద్వేషించడం దూషించడం బట్టి అది యెహోవా చూచి ఆమె గర్భమును తెరిచినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆ కింద వచనాల్లో ఆమె అంటది, యెహోవా నా గర్భం తెరిచును కనుక తన నా భర్త నన్ను ప్రేమించును అనే మాట అక్కడ రాయబడి ఉన్నది. ఈరోజు దేవుని బిడ్డలారా, ఎవరి చేత మీరు ద్వేషించబడుతున్నారో, ఎవరి చేత మీరు దూషించబడుతున్నారో, ఎవరి చేత మీరు నిందించబడుతున్నారో వారి ద్వారా దేవుడు వారే మిమ్మల్ని ప్రేమించే విధంగా మీ పట్ల దేవుడు అద్భుతాలు చేస్తాడు, కొన్ని గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకోవాలి. ఇక్కడ అందరి చేత ద్వేషించబడుట దేవుడు చూచి ఆమె గర్భాన్ని తెరిచాడు కనుక ఏ ఏ విషయాల్లో మీరు ద్వేషించబడుతున్నా, దూషించబడుతున్నా ఆ విషయాల్లో దేవుడు మిమ్మల్ని పైకి లేపబోతున్నాడు. మీ ఉద్యోగంలోన, మీరు వ్యాపారంలోన, మీ చదువుల్లోన, కుటుంబ విషయాల్లోన, భార్య విషయం పరంగా, భర్త పరంగా, బిడ్డల పరంగా, కుటుంబ విషయాల్లో ఏ విషయంలో మీరు ద్వేషించబడుతూ దూషించబడుతున్నారో ఆ విషయాల్లోనే దేవుడు మమ్మల్ని మిమ్మల్ని ఘనతగా ఎక్కించబోతున్నాడు, మిమ్మల్ని ఉన్నతంగా ఆశీర్వదించబోతున్నాడు. వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఇక్కడ లేయా ద్వేషించబడి దూషించబడినట్లుగా ఎంతమంది బిడ్డలు ద్వేషించబడి దూషించబడుతున్నారో ఆ బిడ్డలందరినీ మీరు దర్శించండి. ఏ ఏ విషయాల్లో ఇబ్బంది పడుతున్నారో ఆ విషయాల్లోనే వారిని హెచ్చింపు చేయండి, ఘనతకెక్కించండి, పేరు ప్రఖ్యాతితో నింపయ్యా, ఉన్నతంగా ఆశీర్వదించండి. నిందకు తగిన రెట్టింపు ఘనత, అవమానానికి తగిన ఆశీర్వాదం బిడ్డలందరికీ మీరు దయచేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోండి. వారి సేవా విషయంలో, కుటుంబ విషయాల్లో, వారికి ఉన్న సమస్త వృత్తుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ప్రతి విషయంలో ఘనత ఇచ్చి బలపరిచి వారి నామాన్ని హెచ్చింపజేసి మంచి పేరు ప్రఖ్యాత కీర్తినిచ్చి ముందు కొనసాగింప చేయండి. ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ చేసే వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ నీ నామ మహిమార్థంగా ముందుకు కొనసాగించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. దేవుడు మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులకు మంచిగా లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.